ఆంజనేయ స్వామి ప్రజలకు సేవ చేసే శక్తి నాకు ఇచ్చాడని మాజీ మంత్రి mla harish rao అన్నారు. siddipet పట్టణం గణేష్ నగర్లో శ్రీరామ కళ్యాణ మండపంను ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ మనిషి ఎంత సంపాదించినా దేవుని సన్నిధిలోనే మనశ్శాంతి దొరుకుతుందన్నారు. గణేష్ నగర్ హనుమాన్ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ఎక్కువసేపు గడిపితే మనశ్శాంతి లేదని, దేవుని సేవలోనే మనసు ప్రశాంతత లభిస్తుందన్నారు.
ఈ గణేష్ నగర్ అక్కా చెల్లెళ్లకు, గణేష్ నగర్ అన్నదమ్ములకే దక్కుతుందని చెప్పి చెప్పుకోక తప్పదు. మీ అందరూ కూడా ఎంతో శ్రద్ధతోని, ఐక్యతతోని చాలా చక్కగా ఈ దేవాలయ అభివృద్ధికి అందరూ కలిసి కృషి చేశారు. ముఖ్యంగా మరి వెంకటరమణాచార్య గారు ఇక్కడికి వచ్చిన తర్వాత వారి శ్రద్ధ, రోజు వారు భగవంతుడికి చేసేటువంటి పూజా కార్యక్రమాలు మిమ్మల్ని అందరినీ కూడా ప్రభావితం చేసింది. రమణాచార్య గారి యొక్క భక్తి శ్రద్ధలు మిమ్మల్ని అందరినీ ప్రభావితం చేసి అందరూ కలిసి దినదినాభివృద్ధి చేసుకున్నారు. ఇది ఎవ్రీ ఇయర్ ఏదో ఒక కొత్త కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా కలిసి ముందు మనం చిన్నగా ఉండేది దేవాలయం అభివృద్ధి అయింది. తర్వాత హనుమాన్ దీక్షా పరులకు నిత్య అన్నదాన కార్యక్రమం జరగాలని స్థలాన్ని కొనుక్కొని పెద్ద భవనాన్ని కట్టి మరి 40 రోజుల పాటు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తూ వచ్చారు. అంతటితో ఆగకుండా ఇప్పుడు ఈ మండప నిర్మాణానికి అందరూ ముందుకు వచ్చి ఈ స్థలాన్ని కొనుక్కోవడం, ఈ మండప నిర్మాణం చేసుకోవడం నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అంటే ఆ ఆంజనేయ స్వామి యొక్క కృప, ఆంజనేయ స్వామి యొక్క దయ వల్ల ఇది ఇంత చక్కగా డెవలప్ జరుగుతూ ఉంది. ఈరోజు మనందరం కూడా గమనించాల్సింది ఒకటే, నిజంగా ఆ దేవుడి సేవలోనే మనందరికీ మంచి మనశ్శాంతి దొరుకుతుంది. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ఈ సెల్ ఫోన్లు, ఆ యూట్యూబ్ ఛానళ్ళు, టీవీ ఛానళ్ళు, ఆ ఫోన్లలో వచ్చే రకరకాల మెసేజ్లు, ఆ వీడియోలు మనుషుల యొక్క మనసును ప్రశాంతంగా ఉండనిస్తలేవు. ఆగమాగం చేస్తున్నాయి మనుషులు. ఆగమాగం అవుతున్నాం మనం కూడా. అది చూసి ఇంకేందో ఏందో మనసు అంత నిశ్చలంగా ఉండలేకపోతున్నది. కానీ అలా ఆ నిశ్చలంగా మనసుకు ఎక్కడైనా ప్రశాంతత దొరుకుతుందంటే ఓ ఆంజనేయ స్వామి యొక్క సేవలో దొరుకుతా ఉంది. ఆ దేవుడి దగ్గర ఉన్నప్పుడన్నా కనీసం మనం ఆ ఫోన్ ఇంట్లో పడేసి వస్తున్నాం, లేకపోతే సైలెంట్ మోడ్ పెడుతున్నాం. ఆ గంట 2 గంటలో ఆ దేవుడికి చేసే అర్చన కానీ, అభిషేకం కానీ, కళ్యాణం కానీ, సీతారాముల కళ్యాణం కానీ, ఆ పూజా కార్యక్రమాల్లో కూర్చున్నప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. ఆ రోజంతా కూడా ఎంతో మనసుకు ఒక గొప్ప ధైర్యం, ఒక తృప్తి, ఒక ప్రశాంతత అనేటువంటిది మనకు దొరుకుతూ ఉంటుంది.